Rajamouli నిర్మాణంలో వచ్చే సినిమాలు ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తాయని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలో jr ntr హీరోగా 6 భాషల్లో ఒక పాన్ ఇండియా మూవీ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మేడం, రాజమౌళి నిర్మాణంలో వచ్చే సినిమాలంటేనే ఒక సంచలనం క్రియేట్ చేస్తాయని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలో jr ntr హీరోగా 6 భాషల్లో రాజమౌళి గారు ఒక పాన్ ఇండియా మూవీని ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏమంటారు మేడం దీని గురించి?
అంటే దాదాసాహెబ్ ఫాల్కే, మీరు ఆ పేరు వినే ఉంటారు.
అవును.
మొత్తం భారతీయ చలనచిత్ర నిర్మాతల్లో మొట్టమొదటి వారు ఆయన.
ఓకే.
రాజా హరిశ్చంద్ర తీశారు ఆయన. 1870 ఏప్రిల్ 30న పుట్టి ఆయన 1944లో చనిపోయారు.
ఓకే.
అంటే ఆయన ఒక మరాఠీ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆయన మహారాజా వంశం ఆయనది.
ఓకే.
ఆయన నాసిక్లో పుట్టారు.
ఓకే.
నాసిక్ త్రయంబకేశ్వరం అని ఉంటారు మీరు.
అవును.
సో ఆ తర్వాత ఆయనకి సినిమా తీయాలనే ఒక కోరిక. ఆ రోజుల్లో మీకు బైస్కోప్లు అవన్నీ రావాలంటే అమెరికా, అంటే అలాంటి ఫారిన్ కంట్రీస్ నుంచే రావాలన్నమాట. అంటే ఆయన రిచ్ ఒకటిను ప్యాషన్, దాంతో ఆయన సినీ నిర్మాణం చేపట్టి మొట్టమొదటి సినిమా చాలా అద్భుతంగా తీశారు ఆయన.
ఓకే.
ఆ తర్వాత రెండో సినిమా కూడా తీశారు ఆయన. తీశాక అంటే 20 కాపీలు వరకు డిమాండ్ ఉండేది ఆయన సినిమాలు తీస్తే.
ఓకే.
తర్వాత సావిత్రి సత్యవాన్ మూడో సినిమా, ఆ సినిమాకి ఇంకా డబ్బు కుప్పలు తెప్పలుగా వచ్చింది ఆయనకి. సో ఇంచుమించు ఆయన ఒక 90 సినిమాలు తీశారు ఆయన మొత్తం కెరీర్లో.
ఓకే.
సో ఆయన భారతీయ చలనచిత్ర పితామహుడు కాబట్టి ఆయన పేరు మీద దాదాసాహెబ్ ఫాల్కే మనకి తెలుగులో మన నాగేశ్వరరావు గారికి వచ్చింది.
ఓకే.
అంటే ఒక సినీ ప్రస్థానంలో వాళ్ళు చేసిన సేవలకు గాను ఈ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డ్స్ మీకు మొట్టమొదట అంటే మన తెలుగులో చూసుకుంటే ఇప్పటి వరకు నలుగురు ఐదుగురికి వచ్చాయి. బిఎన్ రెడ్డి గారు, ఎల్వి ప్రసాద్ గారు, బి నాగిరెడ్డి గారు, నాగిరెడ్డి చక్రపాణి విజయ వాహిని నిర్మాణ సంస్థ వాళ్ళు అనమాట.
ఓకే.
అంటే పాతాళ భైరవి ఇవన్నీ తీశారు కదా వాళ్ళు.
ఓకే.
అదేవిధంగా మన నాగేశ్వరరావు గారికి ఇట్లా అంటే తెలుగు వాళ్ళు నలుగురు ఇంతవరకు సాధించుకోగలిగారంటే, అంటే సినిమా, భారతీయ సినిమా వృద్ధిలో అభివృద్ధిలో వీళ్ళు ఇచ్చిన సహకారానికి అనమాట. అంటే మన వాళ్ళు చాలా చేశారు కదా, అంటే భారతీయ చలనచిత్ర సినిమా వృద్ధిలో మన దక్షిణ భారత సినిమా అనేది చాలా ప్రాముఖ్యత వహించింది.
అవును అవును.
ముఖ్యంగా తెలుగు వాళ్ళు, మీకు మద్రాసులో ఉన్నప్పటికీ తెలుగు వాళ్ళు వాళ్ళ సత్తా చాటుకున్నారు.
అవును.
తర్వాత తమిళం ఒకప్పుడు మన డామినేట్ చేసినప్పటికీ ఇటీవలి కాలంలో తెలుగు సినిమా అంటేనే టాప్లో ఉన్నాం. ఈవెన్ మనం బాలీవుడ్ని కూడా క్రాస్ చేసాం.
అవును అవును
ఈరోజు బాలీవుడ్ షేక్ అయింది చెప్పాలంటే.
అవును అవును.
వాళ్ళు ఒక ఏమంటారు, మంచి సినిమా కోసం ఎదురు చూస్తున్నారు.
అవును
ఒక మంచి అంటే సినిమాలు కూడా వాళ్ళు హిట్ కావట్లేదు, ఒక మంచి హిట్ కోసం ఎదురు చూస్తున్నారు.
అవును అవును.
ఇటువంటి దశలో ఉన్న మనకి ఈరోజు రాజమౌళి, ss Rajamouli అంటే అందరికీ తెలుసు. ఈరోజు ఆస్కార్ అవార్డు వరకు వెళ్ళి ఆర్ఆర్ఆర్కి నాటు నాటు పాటకి మనకు ఆస్కార్ అవార్డు వచ్చిన, అంటే ఒక డైరెక్టర్ ఆయన తీసుకొచ్చిన ఘనత అయింది.
అవును.
అదేవిధంగా మనకి బాహుబలి అంతకుముందు ఈగా చాలా సినిమాలు ఉన్నాయి ఆయన చేసిన, RRR అవన్నీ కూడా.
Triple R, triple R.
సో ఈరోజు రాజమౌళి గారు jr ntr తోటి దాదాసాహెబ్ ఫాల్కే సినిమా తీయబోతున్నారు.
ఓకే.
అంటే దాదాసాహెబ్ ఫాల్కే ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆయన చాలా ఎదుర్కొన్నాడు కూడా. ఆయన చాలా అంటే ఏమంటారు, విమర్శలను ఎదుర్కొన్నారు ఆయన క్యాస్ట్ వల్ల.
అవును అవును.
మీరు అనుకుంటారంటే కొన్ని క్యాస్ట్లే అంటే మాటలు పడతాయి అని, కానీ ఎక్కువ మాటలు పడేది బ్రాహ్మణ జాతి కూడా. అంటే వాళ్ళు తప్పు చేసినా చేయకపోయినా ఒక ముద్ర పడిపోయింది. ఆ రకంగా చాలా మాటలు పడ్డ వ్యక్తుల్లో దాదాసాహెబ్ ఫాల్కే కూడా ఉన్నారు.
ఓకే.
సరే, ఏది ఏమైనా ఆయన ఏమిటి అనేది ఆయన సినిమాల ద్వారా ప్రూవ్ చేసుకున్నారు ఆయన. సో అటువంటి ఒక గొప్ప చలనచిత్ర పితామహుడు అనే దాదాసాహెబ్ ఫాల్కే, ఆయన పూర్తి పేరు దుండిరాజ్ గోవింద్ ఫాల్కే.
ఓకే.
ఈ పాత్రలో jr ntr అంటే నప్పుతారా అనేది మనం తెర మీద చూడాలి, మనకు తెలియదు. అంటే ఆయన మొహం కవళికలు మనం చూసినప్పుడు ఎంతవరకు jr ntr సరిపోతారు ఏమో, మేకోవర్లు ఉంటాయి కాబట్టి ఎవరు రాజమౌళి గారు సక్సెస్ అవుతారని మనం అనుకోవచ్చు చెప్పాలంటే.
ఓకే. అంటే మీరు అన్నట్టు ఒక RRR movie, Rajamouli గారి నిర్మాణంలో తీసిన RRR movie ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు.
అంటే
సో ఇప్పుడు మళ్ళీ jr ntr తోటి మళ్ళీ ప్లాన్ చేస్తున్నారు. సో ఏ విధంగా అంటే ఇప్పుడు ఫ్యాన్స్ యొక్క ఎక్స్పెక్టేషన్స్ ని రీచ్ అవుతాయని చెప్తారు మ్యామ్?
ఖచ్చితంగా అంటే మనం మరాఠీ సినిమా అనేది కూడా చాలా మంచి చిత్ర పరిశ్రమ, అది చాలా అద్భుతమైన సినిమాలు చేస్తారు వాళ్ళు. మంచి మంచి నటులు వచ్చారు మనకి మరాఠీ నుంచి, ముఖ్యంగా స్మితా పాటిల్ లాంటి వాళ్ళు.
అవును అవును.
కాబట్టి నేను అనేది ఏంటంటే ఇది ఒక ఆస్కార్కి మళ్ళా ఆస్కార్ స్థాయికి వెళ్తుందా ఈ సినిమా, ఆస్కార్ అవార్డు గెలుచుకుంటుందా అన్నంత రేంజ్కి ఈ సినిమా వెళ్తుందని మనం అనుకోవచ్చు. అంటే ఇక్కడ jr ntr ప్రతిభ పక్కన పెడితే అతనికి ప్రతిభ ఉంది ఎవడు కాదండి. ఇప్పుడు ఎవరి నటన వాళ్ళదండి.
అవును.
నా దృష్టిలో మనం ఎవరిని ఎవరితోటి పోల్చకూడదు. ఒక నాగేశ్వరరావు గారు, ఒక ఎన్టీ రామారావు గారు మనం ఎప్పుడు పోల్చంగా.
అవును.
నాగేశ్వరరావు గారి సినిమాలు నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు ఓన్లీ సాంఘికాలే చేస్తారని మనం అనుకోవటానికి లేదుగా. ఆయన విప్రనారాయణ చేశారు, ఆయన భక్త తుకారాం చేశారు, పాండురంగడిది అన్నీ చేశారు.
అవును అవును. A to Z అన్ని క్యారెక్టర్స్ చేశారు.
మీరు అసలు తెనాలి రామలింగడు చేశారు ఆయన.
అవును అవును.
అంటే మీరు ఊహించని విధంగా పాత్రలు చేశారు ఆయన. మనం ఎప్పుడు కూడా అందుకనే రవిగాంచనిది కవిగాంచుతాడని, ఒక మనిషిని అంటే మలచటంలో దర్శకుడు ప్రతిభ ఉంటుంది. మీరు కనిపెట్టాలి, మీ కన్ను, దర్శకుడు అంటేనే కన్ను, అంటే ఆయన కన్ను కరెక్ట్గా ఒడిసి పట్టుకోవాలి.
అవును.
ఓకే, ఇతన్ని నేను మలచగలను, ఇతను ఈ క్యారెక్టర్కి సరిపోతారు, ఖచ్చితంగా ఆయన ఆ పాత్రలో రాణిస్తారు, అంటే దానికి తగ్గట్టుగా వ్యక్తిని మలచటంలో దర్శకుడి ప్రతిభ ఎప్పుడు బయటపడుతుంది.
అవును అవును.
ఆ రకంగా చూసుకుంటే రాజమౌళి చేయగలరు. కాబట్టి ఖచ్చితంగా jr ntr ఆ పాత్రకి సరిపోతారని అనుకుందాము. మనకి తెలియదండి ఎట్లా ఉంటుంది ఏంటి, మనం దాదాసాహెబ్ ఫాల్కే ఫోటోలే చూసాం మనం, మనకు తెలియదు. సో అంతవరకు అంటే ఆయన ముఖ కవళికలకి దగ్గరగా జూనియర్ ఎన్టీఆర్ని మారుస్తారా ఆయన, ఆహార్యం అది కూడా ఆయనకు తగ్గట్టుగానే ఉంటుందా, ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి అవన్నీ మనం వెయిట్ చేసి చూడాలండి. ఏది ఏమైనా మరో ఆస్కార్కి తెలుగు సినిమా సిద్ధం కాబోతోంది
అంటే మీరు అన్నట్టు ఒక రాజమౌళి గారికి ఒకలాంటి క్రేజ్ ఉంది బయట. చాలా మంది బాలీవుడ్ యాక్టర్స్ కానివ్వండి, ఆయనతో సినిమా తీయాలని చెప్పేసి చాలా మంది కోరుకుంటారు. అలాంటిది ఇప్పుడు jr ntr ఒక లక్కీ ఛాన్స్ కొట్టేశారని చెప్తారంటారా?
ఖచ్చితంగా. అంటే ఆర్ఆర్ఆర్ తర్వాత సినిమాలు చేశారు ఆయన, కానీ మళ్ళా రాజమౌళితో చేయడం అది కూడా ఒక చలనచిత్ర పితామహుడు, భారతీయ చలనచిత్ర పితామహుడి క్యారెక్టర్ ఆయన చేయటం అనేది జూనియర్ ఎన్టీఆర్కి అదృష్టం అని నన్ను అడిగితే కదా.
అవును అవును.
కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా రికార్డ్స్ బదులు కొడుతుంది. అది కూడా 6 భాషల్లో అంటున్నారు కాబట్టి మరో పాన్ ఇండియా మూవీ అవుతుంది అది.
అవును.
సరే, ఎన్ని అవార్డ్స్ వస్తాయో వెయిట్ చేసి చూద్దాం.
ఓకే మేడం, నమస్తే.
నమస్తే.